జప్నే ఈద్ మిలాదు నబీ వేడుకలను చేగుంట మండలంలోని ముస్లిం మైనారిటీ సోదరులు ఘనంగా ర్యాలీ నిర్వహించారు నారే తక్బీర్ అల్లాహు అక్బర్ అంటూ పెద్దపెట్టిన నినాదాలు చేస్తూ మతపరమైన జెండాలను చేతబోని వారి ర్యాలీగా నడిచారు ముస్లిం పెద్దలు మాట్లాడుతూ మహ్మద్ ప్రవక్త జన్మదినాన్ని మిలాదు నబీగా ముస్లింలు జరుపుకుంటారని మజీద్ సదర్ మహ్మద్ షకీల్ తెలియజేశారు జప్నే ఈద్ మిలాదు నబీ వేడుకలను చేగుంట మండలంలోని ముస్లిం మైనార్టీ సోదరులు ఘనంగా ర్యాలీ నిర్వహించారు నరే తక్బీర్ అల్లాహు అక్బర్ అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ మతపరమైన జెండాలను చేతబోని భారీ ర్యాలీగా నడిచారు ముస్లిం పెద్దలు మాట్లాడుతూ మహ్మద్ ప్రవక్త జన్మదినాన్ని మిలాదున్ నబీగా ముస్లింలు జరుపుకుంటారని మజీద్ సదర్ మహమ్మద్ షేఖిల్ తెలియజేశారు ఆయన మాట్లాడుతూ అనంత కరుణమయుడైన అల్లా శ్రేయస్సు శ్రేసుకొని శాంతిని నెలకొల్పడం కోసం ఆఖరి ప్రవక్త మొహమ్మద్ ఎన్నుకున్నట్లు అంతిమ పవిత్ర దైవ గ్రంథం కురాన్ లో చెప్పబడిందని పేర్కొన్నారు మహమ్మద్ ప్రవక్త చూపిన అడుగు ప్రతి ముస్లిం సోదరులు నడవాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు యువకులు పిల్లలు పాల్గొన్నారు مرحبا تصوير کی آمد مرحبا دوم پرو کی آمد مرحبا رحمت مرحبا por el

నేడు చేగుంట గ్రామంలో ఈద్ మిలాదు నబీ పండుగ సందర్భంగా చేగుంట గ్రామంలో ప్రతి ఒక్క వాడకట్టులో అంగరంగ వైభవంగా మేము మన చేగుంట గ్రామ ప్రజలకు ఎలాంటి ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని ఎలాంటి రోగాలు బాధన పడకుండా అందరూ సుఖంగా మంచిగా కలిసిమెలిసిగా అన్నదమ్ముళ్ళక ఉండాలని మేము ఈరోజు మిలాదు నబీ సందర్భంగా జులూస్ తీసినాము ఇటు జులూస్లో మా యొక్క పెద్ద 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 మనుషులు మరియు తోటి సహచరులు చిన్న పిల్లలతో సహా అందరము మంచిగా జులు తీసినాము దాని వెంబడి మేము ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా పెట్టినాము అందరికీ మన మనబంతి పోంచడం ప్రకారంగా ఇక్కడ అన్నం ఇంతగా చేసినాం కాబట్టి అందరూ ఇచ్చేసి దీన్ని ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయగలని మా యొక్క మనవి మాకు సహకరించిన పోలీస్ సిబ్బందికి సార్ అందరికీ మా యొక్క కృతజ్ఞతలు ధన్యవాదాలు